ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతము పుణ్యప్రదమైన వ్రతము. పరమేశ్వరుని అత్యంత ప్రీతిదాయకమైన వ్రతము. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతము ద్వారా తన కరుణాకటాక్ష వీక్షణాలను భక్తులపై అమితముగా కురిపిస్తాడట. సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడని చెప్తారు. స్వామిని ఆరాధించి మనస్సులో గల కోరికలను నివేదిస్తే తప్పక నెరవేరుస్తాడట. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించటము వలననే శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయిందని చెప్తారు. ప్రథమ గణాల కైవార నివ నీరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర గరుడ కిన్నెర గణాలు, నారద తుంబురులు, యక్ష గంధర్వులు, ప్రమదగణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురులు వారి అపూర్వ గానముతో పరమేశ్వరిని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ కూడా పరమేశ్వరికి నమస్కరించలేదట. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోదప్రధానమైన నాట్యమును చేశాడట. అక్కడ ఉన్నవారంతా ఆ నాట్యమును చూచి ఆనంద పరవశులయ్యారు. భృంగి నాట్యానికి పరమేశ్వరుడు పార్వతీదేవిని అక్కడే వదిలిపెట్టి భృంగి దగ్గరకు వచ్చి వెన్ను తట్టి మెచ్చుకున్నాడట. అదే సమయంలో అక్కడి వారందరూ పరమేశ్వరుడికి నమస్కరించారట. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయటం అంతా శివుని చుట్టూ చేరడము చూచిన పార్వతీదేవి మనస్సు కష్టం కలిగింది. అసలు దీనికి అంతటికీ కారణం ఏమిటని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడట పరమేశ్వరుడు. దానికి పార్వతీదేవి మనస్సు చాలా కకలావికలమై అడవులకు వెళ్ళి తపస్సు చేయటం ప్రారంభించిందట. కొంతకాలం గడిచాక సిద్ధుని రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రత సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా వ్యర్థమే, ప్రయోజనం ఉండదు. నేను ఒక ఉపాయమును చెప్తాను విను అని చెప్పి ఇది కార్తీక మాసము. బోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడైన పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతము అంటారు. ఈ వ్రతము చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి తప్పక నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడట. సిద్ధుడు చెప్పిన ప్రకారము పార్వతీదేవి తన కోరికను పరమేశ్వరునికి నివేదించి కేదారేశ్వర వ్రతమును చేసి శివునిలో సగ శరీరాన్ని పొంది పరమేశ్వరి అర్ధనారి అయ్యిందట. దీనినే కేదారేశ్వర వ్రత మహాత్మ్యముగా చెప్తారు. కేదారేశ్వర వ్రతము దీనినే కార్తీక నోము అని కూడా పిలుస్తారు. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాలలోనూ మూడవ సోమవారం కానీ కార్తీక పౌర్ణమి నాడు కానీ ఈ యొక్క వ్రతం చేయుటకు సుప్రసిద్ధము అని పేర్కొనటం జరిగింది. దీనితో పాటు మహారాజా, ఈ వ్రతం ఆచరించిన వారిలో ఒక కుటుంబముని గురించి ఒక కథ చెబుతాను విను అని చెప్పి జనక మహారాజుకు మహర్షి ఈ విధంగా చెప్తున్నారట. పూర్వకాలంలో వారణాసి నగరంలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెలిద్దరూ కూడా అడవికి వెళ్ళి కట్టెలను తీసుకొని వచ్చి అమ్ముకుని ఆ వచ్చిన ధనముతో ఆ కుటుంబం జీవనం సాగిస్తూ ఉండేదట. అలా కుమార్తెలిద్దరూ కూడా అడవికి వెళ్ళి కట్టెలను తీసుకొని వస్తూ ఒకనాడు మర్రి చెట్టు క్రిందన జరుగుతున్న కేదారేశ్వర వ్రతమును గురించి తెలుసుకున్నారు. వారు కూడా అక్కడే మర్రి చెట్టు క్రిందన కూర్చుని భక్తి శ్రద్ధలు ప్రధానమని తెలుసుకొని వారికి తోచిన విధముగా కేదారేశ్వరునకు ప్రార్థించి ఇంటికి చేరుకున్నారట. ఆ రోజు రోజూ కన్నా వారికి ఎక్కువ ధనము లభించింది. దాంతో అక్క చెల్లెళ్ళిద్దరూ కూడా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి, ఈరోజు మేము కేదారేశ్వర వ్రతమును గురించి విన్నాము. మనం కుటుంబ సభ్యులము అందరూ కలిసి మనకు చేతనైన రీతిలో ఈ కేదారేశ్వర వ్రతమును చేద్దామని చెప్పి తల్లిదండ్రులను వాళ్ళిద్దరూ కూడా ఒప్పించటం జరిగిందట. తర్వాత ఆ మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి గంగానదిలో తలస్నానమాచరించి చక్కగా రోజంతా కూడా ఉపవాసము ఉండి కేదారేశ్వరునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి అక్క చెల్లెళ్ళిద్దరూ అడవికి వెళ్ళి పుల్లలు తీసుకుని వచ్చారు. వస్తూ వస్తూ మార్గమధ్యంలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసుకొని తెచ్చారు. సాయంత్రం ఇంటికి వచ్చి ఇంటి ముందర చక్కని ముగ్గును తీర్చిదిద్ది పూజ చేయటానికి వేదికను ఏర్పాటు చేసి వేదికపై పరమేశ్వరుని యొక్క చిత్రపటాన్ని పెట్టి గణపతికి నమస్కరించి పరమేశ్వరుని పూజ ప్రారంభించారట. స్వామి, మేము నిరుపేదలము.
ఈ మర్రి ఆకులనే తమలపాకులుగా భావించు, ఈ మర్రి కాయలనే వక్కలుగా భావించు, ఈ మర్రి పళ్ళనే బూర్లుగా భావించి స్వీకరించు, ఈ మర్రి ఊడలనే తోరణాలుగా అనుకో, మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి అని చెప్పి పరమేశ్వరునికి భక్తి శ్రద్ధలతో నివేదించారట. పూజ పూర్తి చేసుకొని తీర్థం తీసుకొని చంద్రోదయమైన తర్వాత చంద్రుని దగ్గరకు వెళ్ళి చంద్రుని చూచి చల్లగా చూడు తండ్రి అని చంద్రునికి మొక్కుకొని పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవటానికి అక్క చెల్లెళ్ళిద్దరూ బయలుదేరిన సమయంలో తట్టలో ఉన్న పుల్లలన్నీ కూడా బంగారు పుల్లలుగా మారిపోవడం చూచి అక్క చెల్లెళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారట. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారిపోయాయి, పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. ఆ యొక్క కుమార్తెలిద్దరికీ కూడా చక్కగా యుక్త వయస్సు వచ్చింది. చక్కగా అందమైన అమ్మాయిలుగా మారిన వారిద్దరూ కూడా చక్కగా బుద్ధిమంతులై తల్లిదండ్రులకు సేవించుకుంటూ పెద్దవారయ్యారు. అయితే తూర్పు దిక్కు నుంచి ఒక వరుడు, పడమర దిక్కు నుంచి ఒక వరుడు వచ్చి ఆ అమ్మాయిలిద్దరినీ కోరి పెళ్లి చేసుకుని వారి వారి ఇళ్లకు తీసుకుని వెళ్ళారట. ఆ సమయమున అతని వర్తకుని యొక్క కుమారుడు అయిన భగీరథుడు కూడా పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పుడు ప్రతి సంవత్సరములాగానే కార్తీక మాసం వచ్చింది. నాయన, మనము చిన్నప్పుడు ఏమీ లేకపోవడము వలన మనకి తోచిన దానితో వ్రతం చేసుకున్నాము. కానీ ఇప్పుడు మన స్థితిగతులు మారాయి. మనకి తగిన విధముగా ఘనముగా వ్రతం చేసుకుందామని చెప్పి పాత తోరణాలను పెరట్లో ఉన్న కాకరపాదుపై పడవేసి బంగారు తోరణాలను తీసుకుని వచ్చి చక్కగా వెండి తమలపాకులను తీసుకుని వచ్చి వైభవోపేతముగా కేదారేశ్వర వ్రతమును చేసుకున్నారట. అయితే హంగు దర్పాలు అటువంటి సమయంలో భగీరథుని తల్లి పెరట్లో కాసిన కాకరకాయల పాదును చూచి ఆనందపడి, భగీరథ, ఈ కాకరకాయలను తీసుకుని వెళ్ళి అంగట్లోకి ఉన్న శెట్టిగారికి అమ్మి అతను ఇచ్చిన చారెడు నూకలను తీసుకొని రా అని చెప్పి కొడుకును పంపించిందట. పంపించినందుకు గాను కొడుకు ఆ శెట్టిగారి దగ్గరకు వెళ్ళి శెట్టిగారు కాకరకాయలను తీసుకొని మాకు కొంచెం నూకలివ్వండి అని పరిపరి విధాలా అతన్ని బ్రతిమలాడాడట. ఈ చేదు కాకరకాయలు దేనికి పనికొస్తాయి నాయనా, మాకు అవసరం లేదని చెప్పి మళ్ళీ శెట్టి ఆ కాకరకాయలను తీసుకొని చారెడు నూకలు ఇచ్చి పంపించాడు. పంపించిన పిదప కాకరకాయలను తీసుకొని వెళ్ళి ఇంట్లో పులుసు పెట్టమని శెట్టిగారు తన భార్యకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆమె కాకరకాయలను కోస్తున్న సమయంలో కాకరకాయల నుంచి నవరత్నాలు కూడా రాలిపడ్డాయట. అవి చూచి ఆశ్చర్యపడి శెట్టిగారు మురిసిపోయారు. మరునాడు వచ్చిన భగీరథుని కాకరకాయలు నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగారు. దానికి అతను మా పెరట్లో కాసిన కాయలు అని చెప్పగా, నీవు ఎక్కడికి వెళ్ళవద్దు, కాకరకాయలు చాలా రుచిగా ఉన్నాయి, ప్రతిరోజు నువ్వు నాకే తెచ్చి ఇస్తూ ఉండు అని చెప్పి అతను నూకలిచ్చి అతన్ని పంపించాడట. ఆ మాటలకు మహదానందపడిన ఆ భగీరథుడు ప్రతిరోజు తెచ్చి కాకరకాయలను శెట్టిగారికి ఇవ్వటం జరుగుతోంది. అలా కొంతకాలానికి పాదుకు కాచిన కాకరకాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ వాళ్ళ బాధలు కష్టాలు మొదలయ్యాయి. ఇంతలో ఏం చేయాలో పాలుపోక తల్లి బాగా ఆలోచించి కుమారుని పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకొని రమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలా కనిపించడంతో నౌకర్లు అతనిని లోపలికి పంపించలేదు. మేడపై నుంచి చూచిన చిన్నది తమ్ముని దగ్గరకు వచ్చి లోపలకు తీసుకొని వెళ్ళింది. తన యొక్క పరిస్థితినంతా అడిగి తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను తెచ్చి లోపలంతా తొలిచి దాని నిండా వరహాలను పోసి పైన ముచికను బిగించి దానిని తమ్మునికి ఇచ్చి, దీనిని నువ్వు తీసుకొని వెళ్ళు, తీసుకొని వెళ్ళి అమ్మకి ఇమ్మమని చెప్పి తమ్ముణ్ణి పంపించిందట. ఏదో సాయం చేస్తుంది అని అనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు భగీరథయ్య. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక పూటన్నా గడుపుదామని అనుకుంటే గ్రద్ద కాస్త దీన్ని తన్నుకుపోయిందని బాధపడుతూ ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముణ్ణి చూచి వడివడిగా మేడ మీద నుంచి వచ్చి తమ్ముణ్ణి ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది. యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళటం, ఆమె గుమ్మడికాయను ఇవ్వడం, దారిలో సరిపెట్టుకుందామని వెళుతున్న సమయంలో గ్రద్ద దాన్ని తన్నుకుపోవటం మొదలైన విషయాలను వివరంగా చెప్పాడు. చెప్పినదంతా విని చిన్నక్క బాగా ఆలోచించి కాలి జోడిలలో మాణిక్యాలను పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్లే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టద్దని చెప్పి పంపించింది. అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్త చేతులతోనే పంపుతోంది అని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్ది మూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దు అనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోనికి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు భగీరథయ్య. తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చేవా అని అడిగింది. అమ్మ చాలా బాగా వండింది అని చెప్పాడు తమ్ముడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేసావు అంటూ నిలదీసింది. జరిగినదంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. దాంట్లో ఇంతలోనే కార్తీక మాసం రానే వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది వారి పెద్దక్క. స్వామివారు నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువలననే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడు చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బును ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయాలను అనుసరించి ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించు అని చెప్పి పంపించింది. ఆమె మాటల ప్రకారము తల్లిదండ్రులకు కార్తీక నోమును గురించి చెప్పి తాము ఇది వరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతము చేశారు. ఆ కరుణామయి అయిన దంపతులు పూర్వము వలె సంపదలను అనుగ్రహించారు. వారి జీవితము మునుపటి వలె ప్రశాంతంగా సాగడం మళ్ళీ ప్రారంభమైంది. కావున భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యత, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవతారాధనలో భక్తిని కోల్పోకూడదు. వీరి వృత్తాంతము ద్వారా మనము ఈ విషయాన్ని గ్రహించి ఎప్పుడైనా సరే భగవతారాధనను భక్తితోనే చేయాలి అని నిశ్చయించుకోవాలి. ఇంతటితో ఇరవై తొమ్మిదవ రోజు కార్తీక పురాణము పారాయణము సంపూర్ణము.